Hi friends, welcome to Santhi home maker. ఈరోజు పెరుగులో ఆనపకాయ. ఇది మజ్జిగ చారు లాంటిదే. ఎప్పుడైనా పెరుగు మిగిలిపోతే అది కొంచెం పుల్లగా ఉన్నా సరే ఆనపకాయ వేసి చేసుకుంటే కమ్మగా ఉండి చాలా బాగుంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. Let's start video. ముందుగా చిన్న ఆనపకాయలో పావు వంతు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టి ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టుకొని 2-3 విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని ఇందులో రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకొని దీన్ని ఇలా కలుపుకోవాలి. ఈ సాల్ట్ బాగా కలిసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మరీ చిక్కగా ఉన్నా బాగోదు కాబట్టి సరిపడగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 ఇంచ్ అల్లం తీసుకొని సన్నగా తురుముకొని ఇలా వేసుకోవాలి. అల్లం వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది మజ్జిగ చారుకి. ఇప్పుడు ఇందులో చిన్న క్యారెట్ తీసుకొని 2 స్పూన్లు తురుము వేసుకోవాలి. ఇది కూడా బాగా కలుపుకోవాలి. క్యారెట్ వేయడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, కలర్ఫుల్గా ఉంటుంది, రుచి కూడా బాగుంటుంది. ఇలా చక్కగా కలిపేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాణీలు పెట్టుకొని 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ అనపకాయ చక్కగా ఇలా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని పక్కన ఉంచుకొని 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగకూడదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. పచ్చిగా తినేవారైతే మజ్జిగలోనే ఉల్లిపాయలు వేసుకోవచ్చు, ఇలా పోపులో వేయనవసరం లేదు. ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని కొంచెం వేగనిచ్చుకోవాలి. ఇలా కరివేపాకు వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఇంగువ తీసుకొని వేసుకోవాలి. ఇలా ఇంగువ కూడా వేసుకున్న తర్వాత ఇది కలిపేసుకొని ఈ పోపులన్నీ కూడా ఈ మజ్జిగలో వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ ఆనపకాయ కూడా వేసేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా 5 నిమిషాల్లో మజ్జిగ చారు రెడీ అయింది. చివరిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే. దీనికి సైడ్ డిష్గా పొటాటో కర్రీ కానీ ముద్దపప్పు కానీ చాలా బాగుంటుంది. ఈ మజ్జిగ చారు మీకు నచ్చింది అనుకుంటున్నాను. పెరుగులో ఎక్కడైనా పులుపు ఉంటే ఆనపకాయ పీల్చుకొని ఆనపకాయ ముక్క పుల్లగాను మజ్జిగ చారు కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా చిన్న సలహా, నచ్చితే ఒక లైక్ కొట్టండి. మనసుకి ఆశ ఎక్కువ, ప్రతీదీ కావాలంటుంది. కాలానికి క్లారిటీ ఎక్కువ, ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. Thank you for watching.